మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి. నమస్తే గురుగారు.
శుభమస్తు తల్లి.
గురుగారు, మనకి పౌర్ణమి అమావాస్య యొక్క ప్రత్యేకతలు ఏంటో తెలియజేస్తారా?
పౌర్ణమి అమావాస్యలు ఈ యొక్క ప్రపంచములో ఇప్పటికి 200 కోట్ల సంవత్సరాల నుంచి వస్తున్నాయి. మనం సృష్టి మొదలై 200 కోట్ల సంవత్సరాలైంది దరిదాపుగా. ప్రతి పంచాంగంలో 195, 86, 5,58,000, 59,000 అలా ఉంటుంది. అందులో 2 కోట్ల సంవత్సరాలు బ్రహ్మ నిద్రించిన కాలం. అవన్నీ కలిపి దగ్గర దగ్గరగా 200 కోట్ల సంవత్సరాలు ఈ మనం ఉన్న ఈ సృష్టి జరిగి. అయితే ఇందులో గొప్ప విశేషం అప్పటి నుంచి కూడా అమావాస్యలు, పౌర్ణములు, తిథులు రావడం జరుగుతుంది. ముఖ్యంగా అమావాస్య కొన్ని ప్రాంతాల్లో ఎక్కువగా కొలుస్తారు, పూజ చేస్తారు. అమావాస్య వ్రతాలు కూడా ఉంటాయి. మన తెలుగు ప్రాంతాల్లో కూడా చేస్తాము. పౌర్ణమి రోజులు కూడా ఎక్కువ చేస్తూ ఉంటారు. పౌర్ణమి అమావాస్యలు రెండిట్లో విశేషం. పౌర్ణమి ఏంటంటే వెలుతురు మొదలయ్యేటువంటిది టైం.
పౌర్ణమి
మొదటి రోజు చీకటంతా పోయి మెల్లిమెల్లిగా రోజు రోజుకి వెలుతురు వచ్చేదాన్ని అమావాస్య రోజు మొదలు.
వెలుతురు.
అది చాలా విశేషం. తమిళనాడులో అక్కడ కూడా చాలా చేస్తూ ఉంటారు. మన ఈ తెలుగు రాష్ట్రాల్లో అమావాస్య తక్కువగా వాడతాము. దాని ప్రాధాన్యత మనకు తెలిసిన ఎందుకో మన పూర్వీకులు అట్లా చేయడం మొదలైంది. పౌర్ణమి రోజు మనం బాగా చేస్తాము, పౌర్ణమి పూజలు చేస్తాము, పౌర్ణమి వ్రతాలు చేస్తాము. లలితా పరమేశ్వరి పౌర్ణమి పూజల్లో వాళ్ళు ఆ రోజు కూడా ప్రసాదాలు అవి అమ్మవారికి నైవేద్యం కైంకర్యాలు కూడా చేస్తారు. అందుకని విశేషమైనటువంటి ఆ పౌర్ణమి అమావాస్యల యొక్క అమ్మవారి కృప, దివ్య శక్తి కృప, ఆదిపరాశక్తి కృప. ఆవిడ ఎన్నో అవతారాలు, పార్వతీదేవిగా, దుర్గమ్మగా, తర్వాత వైష్ణవి మాతగా, ఇంకా చాలా అవతారాలు ఉన్నాయి. భగవంతులకు కూడా అవతారాలులో శక్తి కూడా ప్రధానం కాబట్టి ఆ శక్తి స్వరూపాలు మనం పూజించుకునే తల్లులు తండ్రులు. అందుకనే అమ్మగా ఎందుకు కొలుస్తాము అంటే మనం అమ్మగా భావన చేస్తాం శక్తి మొట్టమొదటిదని. శక్తికి ఆడా మగ తేడా లేదు. శక్తి అంటే శక్తే, దానికి స్త్రీ పురుష అని లేదు. అవతరించే దాన్ని బట్టి మనం స్త్రీ పురుషులుగా మనం తీసుకుంటున్నాం.
మగదేముళ్ళు ఆడదేముళ్ళు అని అంతే. కానీ శక్తి మాత్రం శక్తే.
ఓకే.
ఇది గ్రహించాలి.
అవును.
మనం ఉపాసనలు చేసినా పూజలు చేసినా ఆ శక్తికే. దేవుళ్ళు కూడా శక్తి పూజలు చేసేవాళ్ళు.
ఓకే.
కృష్ణుడు చేశాడు, రాముడు చేశాడు, ఇంకా వేరే అవతారాల్లో కూడా అమ్మవారికి పూజలు చేయడం జరిగింది. ఈ లలిత సహస్రనామంలో కూడా ఆ అమ్మవారికి పూజలు చేయడానికి అమ్మవారిది ఫలశ్రుతి అని కూడా ఉంది. అందులో కూడా మనకు చెప్పబడింది ఏంటంటే, వేల కొలది, లక్షల కొలది లక్ష్మీనారాయణులు, పార్వతీ పరమేశ్వరులు, మరి సరస్వతి బ్రహ్మలు, దేవతలు, ఎన్నో మరి ఇంద్రులు ఒక్కడని తెలుసు, ఎన్నో వేల లక్షల ఇంద్రులు, గణపతులు, ఇలా అందరూ సమూహంగా వచ్చి అమ్మవారిని కొలుచుకున్నారట శక్తిని, ఆ త్రిపుర అమ్మవారిని.
అవును.
త్రిపుర రహస్యమైన పుస్తకంలో కూడా మనం చూడొచ్చు, చదవచ్చు. ఆ త్రిపుర సుందరి, త్రిపుర దేవి. అందుకని అమ్మవారు శక్తి స్వరూపిణి కాబట్టి మనం శక్తి స్వరూపిణిగా అమ్మవారిని కొలుస్తున్నాం కాబట్టి ఈ యొక్క పౌర్ణమి అమావాస్యల యొక్క గొప్పతనం అమ్మ ద్వారా ఈ భూ ప్రపంచానికి, ఇలాంటి ప్రపంచాలు ఎన్నున్నాయో అన్ని ప్రపంచాలకి కూడా వ్యాప్తి చెంది శక్తే. శక్తి లేకుండా మీరు మాట్లాడలేరు, వినలేము, చూడలేము, నడవలేము, తినలేము, ఆలోచించలేము.
అవును. అవును.
శక్తి కంపల్సరీ ఉండాలి.
ఉండాలి.
ఆ శక్తులు పుట్టిన రోజుగా, తగ్గే రోజులుగా, పెరిగే రోజులుగా అమావాస్యలు పుట్టడం అంటాం, పెరుగుతూ మళ్ళీ తరిగే రోజులకి మళ్ళీ పౌర్ణమి, ఇలా రెండు కూడాను మనం పూజనీయమే. రెండు కూడా ఆచరణలో ఉన్నాం, రెండు ఆచరిస్తాము. అందుకని ఆ రెండింటిని కూడా మనం గౌరవిద్దాం. అన్ని రోజులు మంచివే. మన మనస్సు మంచిగా పెట్టుకొని పదిలంగా ఆ భగవంతుడిని నమ్ముకున్నప్పుడు ఏ రోజు చెడ్డదమ్మా, అన్ని రోజులు మంచివే. ఈ రోజు ఆ రోజు అని ప్రతిరోజు నీ మనస్సు ముఖ్యం. మంచి మనస్సుతో గనక నువ్వు కోరుకుంటే తప్పకుండా మంచి జరుగుతుంది, మంచి కలుగుతుంది, కరుగుతుంది. ఇతరులు కూడా మరి మంచిని పొందుతారు, భగవంతుడు కృప కలుగుతుంది. ఆ అమావాస్యల రోజు చేసేవాళ్ళని చేయొచ్చు, తప్పులేదు. పౌర్ణమి రోజులు కూడా చేయొచ్చు, తప్పులేదు. ఇంకా వేరే తిథులు ఉన్నాయి, పంచమి ఉంది, సప్తమి ఉంది, ఉన్నాయి.
అవును.
ఆ తిథులు కూడా మంచివే. అష్టమి కూడా కొంతమంది పాటిస్తారు, కొంతమంది చెయ్యరు.
అవును. చెయ్యరు, కొంతమంది చేస్తారు.
కొంతమంది మంగళవారాలు కూడా కొంతమంది చేస్తారు, కొంతమంది చెయ్యరు.
చేస్తారు. అవును.
ఇక రకరకాలు, ఎవరిష్టం వాళ్ళది.
వాళ్ళది.
వాళ్ళు మనసు పెడితే ప్రతిదీ మంచి జరుగుతుంది, మంచి కలుగుతుంది. అమ్మవారు అందరికీ అమ్మే, ఒకరికి అమ్మ ఒకరి అమ్మ కాకుండా ఉండదు కదా.
ఉండదు.
ఆ భగవంతుడు ఆ స్వరూపాలు ఆ తల్లివి కాబట్టి ఆ జగజ్జనని జగన్మాయ జగదాత్మిక ఆదిపరాశక్తి అమ్మవారు తప్పకుండా ఈ యొక్క ప్రపంచానికి మంచి చేస్తూ మనందరినీ పోషిస్తూ పాలిస్తూ చూసుకుంటుందనే నమ్మకంతో మనం పూజలు చేస్తాము. అలా పూజలు చేస్తూ కంటిన్యూ చేస్తూ ఆ మంచి అమ్మవారి కృపను పొందుదాం. అమ్మ దయ కూడా మనకి అపారంగా విశేషంగా ఉంటుంది. మనసు పెట్టి చేయాలి ఏదైనా, విగ్రహంతో చేయండి, మనసులో చేయండి, ఉపాసనలు చేయండి, మీ ఇష్టం. ఎలా చేసినా తల్లిని కొలవడం ముఖ్యం. ఆ రూపాలే ఇవి. పౌర్ణమి అమావాస్యలు కూడా సూర్యుడు చంద్రుడి యొక్క గగనాలను బట్టి ఉంటాయి.
అవును.
చంద్రుడు యొక్క కళలను బట్టి కూడా మన లెక్కలు ఉన్నాయి. అందుకని ఇవన్నీ అందరూ చేసుకుంటే శుభం జరుగుతుందనే ఉద్దేశంతో ఈ యొక్క విశేషమైనటువంటి ధాత్రి యొక్క ఛానల్ వారు ఏర్పాటు చేసి అందరికీ మంచి విషయాలు తెలియపరిచేటువంటి మాధ్యమం కాబట్టి అందరూ ధన్యులు కండి. మీరు ఆ ధన్యత్వాన్ని పొందండి, అమ్మ కృప పొందండి.
ఓకే.
శుభమస్తు. ఆయుష్మాన్.